నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం చంద్రబాబు కుప్పం నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా స్వర్ణ కుప్పం ప్రాజెక్టులో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. ప్రజలను ఉద్దేశించి ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మీ ముందుకు వచ్చామని చెప్పారు. దేశంలోని ఆదర్శ నియోజకవర్గంగా కుప్పాన్ని తయారు చేస్తామని తెలిపారు. 3890 కోట్లతో హంద్రీ నీవా పనులు పూర్తి చేస్తామని అన్నారు. కుప్పంలో చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందిస్తామని చెప్పారు.
పెన్షన్లు పెంచిన పార్టీ ఎన్డీఏ. కొంతమంది మాట్లాడతారు, ఏమిచ్చారంటారు. ఏం తమ్ముళ్ళు, మీ ఇంటికి పెద్దన్న మారిగా ఉన్న పెద్ద కొడుకు మారిగా ఉండి సేవలు అందిస్తా అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇంకో పక్క కిడ్నీ సమస్యలు వస్తే, లేకపోతే అనారోగ్యం, లెప్రసీ కానీ ఇలాంటివి వస్తే అలాంటి వారికి 10,000 రూపాయలు ఇస్తున్నాను. మంచానికే పరిమితమైన వాళ్ళకి ఎవడు ఇవాళ ప్రపంచంలో 15,000 రూపాయలు జీతం మారిగా వాళ్ళకి ఇస్తున్నాను. దేనికి ఇచ్చారంటే ఒక మానవత. మనుషులు ఇబ్బందుల్లో ఉన్నారు, పేదరికంలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఇది నా బాధ్యత. అందుకే ఇలాంటి సంక్షేమానికి శ్రీకారం చుట్టాను. మా ఆడబిడ్డలకు గ్యాస్ ఇచ్చానని ఇప్పుడే చెప్పాను. మీకు ఇబ్బంది లేకుండా అవసరమైతే 4 నెలలకు ఒకసారి నేరుగా మీ అకౌంట్లోనే డబ్బులు వేస్తాను, మీరే దబాయించి మీరు గ్యాస్ తీసుకోండి. నిన్ననే తల్లికి వందనం ఒకే మాట చెప్పాను, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తారని చెప్పా. నిన్న మొన్న మాట్లాడే నాయకులు అడుగుతున్న మీరు చెప్పారు, ఫోటోలు దిగారు, ఇచ్చారా అని అడుగుతున్నా. ఈరోజు 5 మంది పిల్లలుంటే 5 మందికి 75,000 రూపాయలు ఒకేసారి ఇచ్చామంటే అది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ. అవునా కాదా అని అడుగుతున్నా. ఇచ్చారంటే చేలు పైకెత్తండి. అలాంటిది ఈరోజు మనం దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో దీనివల్ల రెండు లాభాలు. ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ఒకరిని చదివిస్తే ఇద్దరు పిల్లలు చిన్నబోతారు. ఏ తల్లికి ఆ కష్టం రాకూడదని మీ పిల్లల్ని చదివించే బాధ్యత మీ కుటుంబ పెద్దగా.
మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ విజయవాడ జైలు నుంచి విడుదలయ్యారు. ఇళ్ల పట్టాల కేసులో వల్లభనేనికి నూజివీడు కోర్టు బెయిల్ ఇచ్చింది. ఫిబ్రవరి 16న AP పోలీసులు వల్లభనేనిని హైదరాబాద్ లో అరెస్టు చేశారు. నాటి నుంచి 140 రోజుల పాటు జైల్లో ఉన్న వల్లభనేని అక్రమ అరెస్టులపై న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. విచారణ చేపట్టిన నూజివీడు కోర్టు ఇళ్ల పట్టాల కేసులో బెయిల్ మంజూరైంది. వల్లభనేని వంశీ విడుదలతో ఆయనకు స్వాగతం పలికేందుకు ఆయన సతీమణి పంకజశ్రీ, వైఎస్ఆర్సీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు పేర్ని నాని, ఎమ్మెల్సీ తలశిల రఘురాం, వైఎస్ఆర్సీపీ శ్రేణులు, వంశీ అభిమానులు జైలు వద్దకు భారీ ఎత్తున చేరుకున్నారు. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతుంది. జూరాల నుంచి శ్రీశైలానికి 63,156 క్యూసెక్కుల వరద వచ్చి చేరుతుంది. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 875.2 అడుగులుగా ఉంది. జలాశయం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.8 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి విలువ 164.7 టీఎంసీలుగా నమోదయ్యింది. ఈ నేపథ్యంలో శ్రీశైలం కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాన్ని గుడివాడలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. పార్టీ నేతలతో కలిసి పట్టణంలోని 3వ వార్డులో ఇంటింటికి వెళ్లి ప్రజలంతా మమేకమై ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరిస్తూ సంక్షేమ కార్యక్రమాలు, కరపత్రాలను అందజేశారు. తక్కువ సమయంలోనే ప్రభుత్వం పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం తదితర పథకాలను అమలు చేస్తున్నారు. గత వైకాపా ప్రభుత్వంలో దోచుకోవడం, దాచుకోవడం తప్ప ప్రజలకు ఏమీ చేయలేదన్నారు.
సుపరిపాలన తొలి అడుగు 4.1. 4.1 అంటే ఏంటి? 4 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఒక సంవత్సరం పూర్తయింది. ఈ అడుగు మొదటి అడుగు వేశాము. మొదటి అడుగులో మనం ఏం సాధించాము అనేది చూపిస్తాను.
జగన్మోహన్ రెడ్డి
దీంట్లోంచి రావాలి, వేరే ఉంటారు.
మేము ఎంతమంది పిల్లలంటే అంతమందికి ఇచ్చేస్తున్నాం.
అమ్మా, ఉచిత బస్సు కూడా వచ్చేస్తుంది మీకు. ఓకే, ఆగస్ట్ 15 నుంచి. ఓకే, అన్ని అన్నా క్యాంటీన్లు పనిచేస్తున్నాయి, ఉద్యోగాలు టెన్షన్.
అమ్మ ఇటు చూడు, ఇటు చూడమ్మా.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 8 సార్లు పంచాడు.
ఇంతకు ముందున్న శాసనసభ్యులు 20 ఏళ్ళలో ఎన్ని రోజులు ఉన్నాడు గుడివాడలో, ఎంతమంది సమస్యలు అన్నాడు. ఈ ఒక్క సంవత్సరంలో మనము, నేను ఎన్ని రోజులు ఉన్నాను, ఎన్ని సమస్యలు ఉన్నాను మీరు సాధించుకోండి, ఎన్ని సమస్యలు సాల్వ్ చేశాను అనేది కూడా చూసుకోండి. ఒక్కసారిగా మనకి ఏది చూసుకున్నా కానీ మనకి రూరల్ మండలానికి అత్యధికంగా నిధులు వచ్చిన ఈ సంవత్సరం. ఎవరు కాదన్నా కాకపోయినా, అవునన్నా కాదన్నా కానీ అది వాస్తవం. ఏ సమస్య ఉంటే ఆ సమస్య మన నాయకుల ద్వారా కానీ నీళ్ళ కానీ అటెండ్ అవ్వడమే కాకుండా ప్రతి సమస్యని సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. గుడివాడ పట్టణంలో మంచినీళ్ళు ఎక్కడన్నా కానీ ఈ మురికి నీళ్ళు వస్తున్నాయి అనే సమస్యలు మీరు ఈ మధ్య ఎక్కడన్నా వింటున్నారా అని ఒకసారి అడుగుతున్నాను. ధైర్యంగా చెప్పగలను, అది సంవత్సరం కష్టం ఉంది దాంట్లో, ఎవరికి అర్థం కాని కష్టం ఉంది దాంట్లో. ఎందుకంటే ఏ రోజు అత్యంత ఇంపార్టెంట్ మంచినీళ్ళు దాని మీద శ్రద్ధ పెట్టిన దాఖలాలు ఎక్కడా లేవు. అలాగే పూడిక ఏది మనకి డ్రైనేజ్ అంతా వచ్చిన సంవత్సరం క్లియర్ చేసుకుంటాం కాకుండా ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తాం. ఏ పని ఎప్పుడు చేయాలి అనేది కరెక్ట్గా ఆ పని అప్పుడు చేస్తేనే అవుతుంది. అంత కరెక్ట్గా చంద్రబాబు గారు అయితే ఎలా అయితే అవగాహనలో పనిచేస్తున్నారో ఆయన ఆధ్వర్యంలో నేను కూడా అదే కష్టపడుతున్నాను. బేసికల్లీ మనం, నేను అనేది తప్పు ఇక్కడ బేసికల్లీ మనం, ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరు సమస్య తీసుకొస్తున్నారు, ఆ సమస్యను సాల్వ్ చేసుకుంటానికి నేను కష్టపడుతున్నాను. సో ఇది కలిసికట్టుగానే ఇంకా నడుస్తూ ఉన్నాను. అంతేకాకుండా మీకు రకరకాలుగా కనపడుతూ ఉంటాయి. ఓకే, ఇక్కడ వాళ్ళని వేసేస్తున్నారంటే, అక్కడ వాళ్ళని తీసేస్తున్నారంటే, ఇది తీసేస్తున్నారంటే, ఇది తీసేస్తున్నారంటే, అది ఎక్కడ జరిగిన దాఖలాలు ఉన్నాయి, మీరే ఉన్నారు కదా అన్నారు. ఏ వార్డుగా వార్డు, ఏ కమిటీ, ఏ విలేజ్గా విలేజ్ సొంతగా అందరినీ కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకుని అందరం కలిసి కట్టుకు వెళ్ళేటట్టే చేస్తున్నాం, అంతే కదా. ఇదే ఐక్యత మనం పాటించాలి. ఇప్పటికి మీకు అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలా అవసరం మనకి. సో ప్రజలకి అప్పచెప్పాలి, మనకు బాధ్యత పెట్టారు, మనకు ఆ బాధ్యతలో మనం చేసిన పనులు, చేయలేని పనులు, చేయబోయే పనులు అన్నీ చెప్పుకుంటూ వచ్చే ధైర్యం మన దగ్గర ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా మనకు గుడివాడలో గొప్ప హ్యాపీనెస్ ఉంది. ఎవరైనా వచ్చి రోడ్డు అడిగితే అని చేస్తానికి ట్రై చేస్తాం. ఇంతకుముందు ప్రయత్నాలు అనేవి జరిగినాయి అనేది మీరు ఒకసారి ఎవరినైనా ప్రశ్నించవచ్చు. మా రోడ్డు కావాలని వస్తారు, బేసిక్గా రోడ్డు కావాలి. ఆ రోడ్డు ఎప్పుడన్నా జరిగిందా? ప్రయత్నం అన్నా జరిగిందా? ఇప్పుడు ప్రయత్నం చేస్తామని ధైర్యంగా చెప్పగలను. ప్రతి రోడ్డు వేపిస్తానికి 10 కోట్ల రూపాయలు మన గుడివాడ టౌన్కి, మన గుడివాడ టౌన్కి ఒక్కదానికే మాత్రమే స్పెషల్ గ్రాంట్ ఇచ్చారు. ఇంకొక మున్సిపాలిటీకి ఇచ్చారు, అది కుప్పం నియోజకవర్గానికి. దాంట్లో వస్తే మన గుడివాడ ఒక్కదానికే స్పెషల్ గ్రాంట్ వెంటనే.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండల ఇంతేరు గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ గ్రామంలో సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుందమ్మా? ఇంట్లో తల్లికి వందనం వచ్చిందా?
లేరు సార్, పిల్లలు లేరు.
లేరు, పిల్లలు లేరా? పెద్దవాళ్ళు అయిపోయారమ్మా. ఓకే. గ్యాస్ సిలిండర్లు అమ్మా ఉచితంగా వస్తున్నాయా మీకు?
డబ్బులు పడుతున్నాయి అంటున్నారండి.
పడుతున్నాయమ్మా. రేషన్ కార్డు ఏమైనా ప్రాబ్లం ఉందా మీ దగ్గర?
అసలు ఏం ప్రాబ్లం లేదండి.
ఫీజు రింబర్స్మెంట్, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, అంతా ఓకే కదమ్మా? ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
ఓకేనండి, ఇంకే సమస్యలు లేవండి.
ఓకే, thank you అమ్మా.
ఫోన్ నెంబర్ అని చెప్పు బాలకృష్ణ. Phone number
9494 అన్న, 9494
94
తెలుసయ్యా, నేను తెలుసు, మేము వెళ్ళలేదా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం వాళ్ళ నాన్నగారు.
76 06 22
7606 double double.
ఎదరింటికి వెళ్ళిపోయి డోర్ number.
22.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.